ఏ ఆమోతులా ఉండి దూడ తాగాల్సిన పాలు నువ్వు తాగుతున్నావు, సిగ్గులేదు?
కనుక నేను పాలు తాగే వయసులో మా అమ్మ పోయింది. ఆ తర్వాత ఏ ఆడదే కరుణించి పాలిచ్చి నా ఆకలి తెచ్చలేదు. అప్పటి నుండి గేదెల దగ్గర, ఆవుల దగ్గర, గొర్రెల దగ్గర, బర్రెల దగ్గర అవకాశం దొరికినప్పుడు డబ్బులు అది ఇక్కడ వదిలిపెట్టుకుంటే నా ఆకలి తెచ్చుకుంటున్నాను.
పందుల దగ్గర తాగలేదా?
ఓ వాటి పాలు ఎక్కువ తాగాను.
అందుకే అడవి దున్నలా ఉన్నావు.
లవ్ చేసిన వాడు నవ్వులాట కానీ తిట్టకూడదు కనుక.
లవ్వు స్టవ్వు అన్నావంటే పళ్ళు రాలిపోతాయి. తొండం తోక తగిలిస్తే అచ్చం పిల్ల ఏనుగులా ఉంటావు. నీ మొహానికి లవ్వోటి.
<laughs> కమాన్. నాను ఆల్ ఇండియా సెలర్ పైన వీళ్ళే దేశాన్ని కొనడానికి వచ్చిన తలదారు. She miss కళ్ళక్క.
Hello beauty.
ఆగాగు,
I want kiss.
ఇదిగో ఇది ఇండియా. లిప్పు కిస్సోలంటే పప్పులు వేపేస్తారు. నీకు అంత కావాలంటే ఆ నెట్టుకో.
Oh, heavy personality.
అయ్యో
Hello my dear handsome.
అబ్బా, ఏటి పిల్ల క్యాట్. అమ్మో అయ్యో పులి అమ్మో,
Oh, it's a cat.
ఇది క్యాటా?
What a different world.
ఏట్నేదో ఈ అద్భుత ప్రపంచకాన్ని కొనేసుకుంటారు, రేట్ ఎంత అని అడుగుతున్నారు.
రేట్లు డేట్లు సంగతి మాకు తెలియదు, అంతా మా స్వామి గారు చూసింటారు.
ఓహో,
Why is your Swami?
Jai Bajrang Bali. మహానుభావ, తరతరాలుగా వంశపారంపర్యంగా ఈ అద్భుతమైన గ్రంథాన్ని ప్రాణప్రదంగా కాపాడుకుంటూ వస్తున్నాం. ఈ వైద్య గ్రంథంలో భూత, సిద్ధ, ఆయుర్వేద, ప్రకృతి మొదలుగా గల సర్వ వైద్యాలకు సంబంధించిన సమస్త సమాచారం పొందుపరచబడి ఉంది. పురాతన వైద్యంతో ఆధునిక వైద్యాన్ని మేళవించి విశ్వమానవ చరిత్రలోనే విశిష్టమైన రీతిలో ఒక వినూత్న వైద్యాన్ని సృష్టించాలన్నదే నా లక్ష్యం. మనిషికి మరణమే లేకుండా చేయాలన్నదే నా ధ్యేయం. నా ఈ ఆశయ సాధనకు మీ అనుగ్రహం కావాలి స్వామి.
ఆయన అనుగ్రహం తమరికి ఎప్పుడూ ఉంటుంది. ఇప్పుడు మీ అనుగ్రహం మాకు కావాలా?
You are great, equal to God.
వీళ్ళెవరు?
దొరలు, తెల్లదొరలు అమెరికాలో దిగొచ్చేస్తున్నారు. స్వామి గారి లక్ష్మి మీద పాలు డౌన్.
మమ్మల్ని చూడటానికి హిమాలయాలు దాటి ఇంత దూరం ఇచ్చేశారా? సంతోషం, పైకి లేవండి.
వాళ్ళు మిమ్మల్ని చూడటానికి రాలేదు, మీ దగ్గర ఉన్న ఫార్ములా కొనుక్కోడానికి వచ్చినారు. ఎన్ని కోట్లు కావాలో చెప్పండి, ఇప్పించేస్తాను.
తుచ్చమైన డబ్బు కోసం ఆశయాలను ఆదర్శాలను అమ్ముకునే అల్పుణ్ణి కాను.
ఇక మీరు వెళ్ళొచ్చు.
ఇదిగా ఇలా ఆశయాలు ఆదర్శాలు అన్న వాళ్ళందరూ అవాలలో వాటా ఉన్న వాళ్ళే. ఇదేంటిదే కోట్లు కోట్లు ఇప్పిస్తారంటే ఆ ఫార్ములా అమ్మి పారేడు మనిషి తెగ ఫీల్ అయిపోతున్నారా?
మూర్ఖుడా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తోడబుట్టిన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు మన కళ్ళ ముందే చచ్చిపోతుంటే వాళ్ళ చావులు చూసి ఏడ్చి ఏడ్చి ఏదో ఒకరోజు మనము చచ్చిపోతున్నాం. భారతదేశంలో ఇక మీదట ఏ ఇంట మరణశోకం వినిపించకుండా చేయాలన్నదే నా ధ్యేయం.
ఓహో, మరి అందుకే వాళ్ళ అమ్మ నాన్నలు సావకూడదని చెప్పేసి ఈ ఫార్ములా కొనుక్కుందాం అనుకుంటున్నారా? నీకు ఎలాగ అమ్మ నాన్న లేరు, మరి అందుకే నీ ఫార్ములా వాళ్ళకి అమ్మేసి నువ్వు కూడా వాళ్ళ దేశం పో. ఇదిగో నీకు మరీ అంతగా తోడు కావాలంటే నీతో నేను వస్తానులే.
ఛీ, దౌర్భాగ్యుడా, కేవలం తల్లిదండ్రుల కోసం మాత్రమే కాదురా నా ఈ తాపత్రయం.
ఓహో,
ఆనాడు మహాత్మా గాంధీ మొదలు మొన్న రాజీవ్ గాంధీ, నిన్న అన్న రామన్న వరకు మన దేశంలో పుట్టిన ఎందరో మహానుభావులు శాశ్వత నిద్రలోకి జారిపోతుంటే గుడ్లప్పగించి గుండెలు బాదుకున్నామే తప్ప వాళ్ళ మరణాల్ని ఆపలేకపోయాం. ఆ మహనీయులు మళ్లీ జన్మిస్తే వాళ్లను చిరంజీవుల్ని చేయాలన్నదే నా తపన.
ఓహో, ఆంధ్ర వాళ్ళకి మింగడానికి రైస్ లేకపోయినా మీసాలు కోకోనట్ అడుగుతారన్నది కరెక్ట్ అన్నమాట. ఆ భగవంతుని నీకు తెలివితేటలతో బట్టి మూర్ఖత్వం కూడా ఇచ్చినాడు.
అరిష్టం వీడిలో మానవత్వాన్ని నీచత్వం అధిగమిస్తోంది.
స్వామి,
మనిషిగా సంచరించేందుకు వీడు అనర్హుడు. వీడి చేత శునకమాయాజలం తాగించండి.
అటులనే స్వామి.
సున్నక మాయాజలమా? ఇదేంటి ఇది?
చెప్తా తాగు.
తల్లిపాలు తాగి రొమ్ముగుద్దేవాడు, మాతృభూమికే ద్రోహం చేసేవాడు మనిషి కాడు. నీలో విశ్వాసం పెరిగే వరకు కుక్కలా సంచరించు. ఇది అందరికీ ఓ హెచ్చరిక. ఈ ప్రవృత్తితో ఈ స్థావరంలోకి అడుగుపెట్టిన ఎవరికైనా సరే ఇదే గతి పడుతుంది. Jai Bajrang Bali.
జిల్ల జిగిరి.
ఆగో, ఎవరు నువ్వు?
చల్ చలాకి లగాయి తు బేగం కనుక మేరీ మటన్ మార్కెట్ మే దోస్తి హై.
మటన్ మార్కెట్ దోస్తులా? ఇది ఒకసారి ముసుగుతి.
ఆంధ్రాకి అమితాబ్లా ఉన్నావు, ఆడదాన్ని ముసుగు తీయమంటావు, ఏతో అచ్చా నహీ హై.
నేను అమితాబ్ బచ్చన్ ఉన్నానా? మరి కనకేమో బచ్చా అంటుంది. ప్లీజ్ బేగం, నా ఫిగర్ని కొంచెం లైన్లో పెట్టవా?
నీది మాదిరి ఒళ్ళు ఉంటే నీ వెనకాల కనక కాదు సుంకాలు పడతాయి. ముందు బరువు తగ్గి
ఎలా?
బురద గుంటలో దూకిపో, బురద నాకిపో. నీది ఒళ్ళు నాది మాదిరి స్లిమ్ గా తయారైతే అప్పుడు కంకే కాదు నేను వస్తాయి.
ఇద్దరా?
ఎహరా
ఆ అరిష్టం చూసారంటే
జల్ల జిగిరి ఆడు బొంద, ఆడు మనల్ని ఏం చేస్తాడు? అచ్చి డిస్కో డిస్కో. అదే అచ్చి బాబు 5th class discontinue. ఈ బేగం డ్రెస్ లో ఉన్నంత వరకు ఆడి కాదు కదా, వాడి తల్లో జేజం కూడా మనల్ని ఏం చేయలేదు. కావాలంటే ఒకసారి స్ట్రైట్ గా లుక్ వేసుకో. గౌడి గేదెలాగా బురదలు ఎలా దొల్లుతున్నాడు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? అంత దానకరుడా?
అవును డాడీ, నోట్ల కట్టల్ని చెత్త కాగితాల్లో విసిరేస్తాడు.
ఆహా.
వేదాహమేతం వృషణమహంతం ఆదిత్యవర్ణం తమసస్వాగరుభాణి రూపాణి దిచ్చతీరః నామాని కృత్వా వినదాస్తే సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం.
డాడీ డాడీ, ఆయన వస్తున్నారు.
గురు, అటు చూడు, రమ్య అండ్ ఫ్యామిలీ రెడీ.
కనిపిస్తుంది కానీ మన ముష్టి ఫ్యామిలీ రెడీయా?
రెడీ.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీనివాసాయ మంగళం.
Something wrong.
మంగళం. అకాల మృత్యు సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం అలివేలు మంగాశ్రిత శ్రీ వెంకటేశ్వర దేవత పాదోదకం పావనం శుభం.
డౌట్ లేదు బాబు, వీడు గ్యారంటీగా కోయంబత్తూరు దొంగ నోట్ల ముఠా నాయకుడై ఉంటాడు.
బావా, నా కాబోయే అల్లుడి గురించి ఇంకొక తప్పుడు మాట మాట్లాడేవో వద్దులే, గుడి బాగుండదు.
ఎవరు మీరు?
మా బావగారు.
మీరెవరు?
మా అన్నయ్య.
మరి మీరెవరు?
మా అమ్మగారు.
మీరెవరు?
మా పియ్యే.
మీరెవరు?
మా నాన్నండి.
ఇంతకీ మీరెవరు?
అయ్యా రాజావారు, ఈమెనే మరి చిత్రా, మొన్న ఇక్కడే చూచిత్రి కదా.
అహో, మొన్నటి బంతిని, నిన్నటి చేమంతిని, నేటి పూబంతిని, రేపటి నా ఇంతిని మరుచుటయా? శారీలో వస్తేను సారీ. తదుపరి ఓ
దానాలు దానాలు. డాడీ,
ఈ జమీందారు గాడి అసలు రంగేంటో ఇప్పుడే ఇక్కడే బయట పెడతా చూడు.
అయ్యా బాబు
గురు ఆగు, వాడు కొత్తోడు, వేస్తే తిరిగి రాదు.
వేయకపోతే మన పరువు పోద్ది,
వేస్తే మన ప్రాణం పోద్ది.
మరైతే ఇప్పుడు ఏం చేయాలి?
ఉండు చెప్తా. ఒరే, మిమ్మల్ని ఎంతమంది రమ్మంది?
10 మంది సార్.
మరి ఆ 11 వాడు ఎవడరా?
ఎవడా నువ్వు? లైసెన్స్ బిళ్ళుందా?
ఆకలిస్తే మింగేశా.
ముష్టి బిళ్ళ లేకుండా గుళ్ళు అడుక్కుంటావా? వేసేయండి రా.
ఏంట్రా ఇది ముష్టి నా కొడక, ఏంటిది ఏ వేషం?
ఏమిటి, ఇతను మీ ఫ్యామిలీ మెంబరా? ఏమయ్యా, ఆఫ్టర్ ఆల్ ఒక చైన్ కోసం ఇంత దిగజారుతావా? పంచభూతాల్లారా, ఏమిటి నాకు ఈ అగ్ని పరీక్ష? ఒకసారి దానం చేయడానికి చాచిన చెయ్యి వెనక్కి తీసుకోవడం మా వంశంలోనే లేదు. పంచభూతాల్లారా, ఈ చైన్ మీకే అంకితం చేస్తున్నాను. Catch it!
చిచ్చి బెదవల్లరా, పెద్ద మనిషి ముందు నా పరువు తీశారు కదరా. సార్ సార్, అసలు వీళ్ళు మా ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్సే కాదు సార్, తెలుసున్న మనుషులు కూడా కాదు. ఏంట్రా? సార్ సార్, మీరు మా ఇంటికి ఒక్కసారి భోజనానికి వచ్చి మా స్టేటస్ మా పొజిషన్ తెలుసుకుంటే మా అమ్మాయి నేను సంతోషిస్తామండి.
చూద్దాం.
చూద్దామంటే చేద్దామని అర్థం.
అలాగా నోరు మీరా, దౌర్భాగ్య బెదవా.
మావయ్య.
వాట్? నేను బేవర్స్ వేదవనా?
లేకపోతే ఏంట్రా, మధుగాడు గొలుసు తీసుకెళ్ళి ఎంతకాలం అయింది? తీసుకురారంటే చేతులు ఊపుకుంటూ వస్తావు పింజారి విధవా.
ఊరంతా వెతికానండి, వాడు తప్ప అందరు కనిపించారు.
నీకు కనపడరా? ఇప్పుడు దాదాగాడు వస్తే నేనేం సమాధానం చెప్పాలి?
ఏమండి, దాదా గారు వస్తున్నారు.
ఓరి నాయనోయ్, వీడొస్తున్నాడు. ఈవిడికి ఏం సమాధానం చెప్పాలి?
ఇగో పైసలు, చలో నా గొలుసు ఇచ్చేయి.
అది దొంగల భయంగా ఉంది కదా అని నిన్ననే బ్యాంక్ లాకర్లో పెట్టాను.
నిన్న బ్యాంకు బంద్ కదా భయ్యా?
అవును, నిన్న బ్యాంక్ బంద్ కదా, అదే మేనేజర్కి ఇచ్చి జాగ్రత్తగా ఉంచమని చెప్పాను అన్నమాట.
అరే దొంగలు బ్యాంక్ మేనేజర్ని చంపిందనే కదా భయ్యా నిన్న బ్యాంకులు బంద్ చేసిండ్రు.
ఆహా, అబ్బే పఠాన్, నాకు ఈ మధ్య మధుమరుపు ఎక్కువైపోయింది. మా ఆవిడకి ఇచ్చాను అనమాట, ఆవిడ ఊరు వెళ్ళిపోయింది.
అబే నకరాలు చేస్తున్నావురా. ఇగో అది సెంటిమెంటల్ గొలుసు బిడ్డా. నీ పెండ్లాం రాగానే ఆ గొలుసు తెచ్చియకపోతే ఈటికెళ్ళి ఆడదాకా చిడతా. ఖబర్దార్.
అయ్యో ఒరే మధు, నువ్వెక్కడ తెచ్చావురా?